నందు సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది గనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాపంపై విజయం. పాపంపై విజయం. ఎవరు పాపంపై మనకి విజయాన్ని ఇచ్చేది? ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. పాపంపై విజయం. ప్రతి ఒక్కరూ కూడా పాపంపై ఏం పొందాలి? విజయం పొందాలి. పాపంపై విజయం గాన పొందకపోతే పాపం వలన వచ్చు జీతం ఏంటి? మరణం. ఆ మరణం ఎలా ఉంటుంది? భయంకరంగా ఉంటుంది. ఈ రోజున మనిషికి ఏమీ లేదు, పాపంపై విజయం అనేది లేకుండా పోతుంది. ఎందుకనంటే క్రీస్తుని నమ్మట్లేదు, ఆయన పట్ల విశ్వాసం ఉంచట్లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? తన ప్రజలను వారి పాపం నుండి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. ఆయనకు పేరు ఏమని పెట్టారు? యేసు క్రీస్తు. యేసు క్రీస్తు. యేసు అనగా అర్థం ఏంటి? రక్షకుడు అని అర్థం. క్రీస్తు అనగా అర్థం ఏంటి? అభిషక్తుడు అనని అర్థం. ప్రతి ఒక్కరిని కూడా రక్షించడానికి, ప్రతి ఒక్కరిని కూడా అభిషేకించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరికి కూడా పాపం మీద విజయం ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నారు. నువ్వు పాపాన్ని ఏం చేయాలంటే పారదోలాలి. పాపంపై నీకు విజయం కావాలి. అలా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని క్రీస్తు కోరుకుంటే, ఈ రోజున క్రీస్తు మాట వినకుండా, క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించకుండా మనిషి జీవిస్తూ ఉన్నారు. ఎందుకని పాపంపై ప్రతి ఒక్కరికి విజయం ఎందుకు లేదు అంటే, అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో మన ఆలోచనలకు తలంపులకు ఎవరు కావలి ఉండాలి? యేసుక్రీస్తు ప్రభువారు కావలిగా ఉండాలి. ఎందుకనంటే మన ఆలోచనలో ఒక స్త్రీని మోహపు చూపుతో చూడవద్దు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. కానీ ఈ రోజున మోహపు చూపు చూస్తూ ఆలోచనలోకి వెళుతూ తర్వాత హృదయంలోనికి పంపిస్తూ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు ఏమని? హృదయం నిండిన దానిని బట్టే నోరు మాట్లాడుతుంది. నోటితో మాట్లాడటం తర్వాత దాన్ని క్రియారూపకంగా తీసుకెళ్ళిపోతున్నారు. అంటే క్రీస్తుని నీ హృదయంలో ప్రతిష్ఠిస్తే, క్రీస్తుని నువ్వు సొంత రక్షకునిగా అంగీకరిస్తే, నీ హృదయంలో ఉంటే పాపంపై నీకు విజయం వస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు కనుక. ఆయన మనలో ఉన్నప్పుడు, మనం ఆయన వెంట ఉన్నప్పుడు మనం పరిశుద్ధంగా జీవిస్తాం. ఈ రోజున మనిషికి పాపంపై విజయం అనేది లేదు అని అంటే క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకారం ఎంచటలేదు. అపవాదిని జయించాలి అని అంటే ఏం చేయాలి? దేవునికి లోబడి ఉండాలి. అపవాదిని తొక్కాలి. అలా తొక్కాలి అని అంటే నువ్వు దేవునికి లోబడి ఉండాలి. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని జయించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి ఏమైతారు? పారిపోతారు అని చెబుతున్నారు. పాపంపై విజయం కావాలి అని అంటే ప్రార్థన ఉండాలి నీకు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుకోవడం. ఈ రోజున దేవునితో మాట్లాడుకోవడం ఉందా? దేవునితో సహవాసం ఉందా? లేకపోవటం వలనే మనిషి ప్రతి ఒక్క శోధనకు పడిపోతున్నాడు. పాపాన్ని జయించలేకపోతున్నాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు ఏదైతే చెప్పిండో ఆ చేయొద్దని చెప్పారో దాన్ని చేయలేకపోతున్నా అంటే చేయకుండా ఉండడానికి దేవుడు ఇది వద్దు అంటే నువ్వు దాన్ని మానలేకపోతున్నావు అని అంటే కారణం ఏంటి? ప్రార్థన లేదు నీలో, వాక్యం లేదు నీలో, ప్రవర్తన లేదు, క్రీస్తుని నువ్వు సొంత రక్షకుని అంగీకరించలేదు, దేవునితో నీకు సహవాసం లేదు. ప్రతి ఒక్కరూ కూడా పాపాన్ని ఏం చేయాలి? పాపాన్ని విడిచిపెట్టాలి. పాపంపై విజయం.
ఆ విజయం కావాలి అని అంటే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఎందుకు ప్రతి ఒక్క శోధనకు పడిపోతున్నారు ఈ రోజున మనిషి చూడండి. మాటల విషయాల్లో కంట్రోల్ లేదు, ఆలోచన విషయాల్లో కంట్రోల్ లేదు, ఒక స్త్రీని చూసినప్పుడు కంట్రోల్ లేదు, ఒక పురుషుని చూసినప్పుడు కంట్రోల్ లేదు. ఏ విధంగా జీవిస్తున్నారో ఒక్కసారి గమనించండి. తినే విషయాల్లో కంట్రోల్ లేదు, తాగే విషయాల్లో కంట్రోల్ లేదు, ఏ విషయాల్లో కూడా దేవుడు అన్నీ ఎలా చేయాలి, ఎలా ఉండాలని చెప్పారు తెలుసండి. తిమోతికి రాసిన పత్రికలో మితముగా, అన్నీ ఎలా ఉండాలి, మితముగా ఉండాలని చెబుతూ ఉంటే మనిషి మితిమీరి <laughs> పోతూ ఉన్నారు. ఖర్చు విషయాల్లో, ప్రతి ఒక్క పని విషయాల్లో, ప్రతి ఒక్క దాంట్లో కూడా నువ్వు ఎలా ఉండాలి అని అంటే ఎలా ఉండాలి? చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరి పాపము నుండి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్క పాపాన్ని ఆయన తీసేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. పాపంపై మనిషికి ఏం కావాలి అని అంటే విజయం కావాలి. అలా విజయం నువ్వు జయించినప్పుడు, నీవు నీ హృదయాన్ని గెలిచినప్పుడు, నీ హృదయాన్ని నువ్వు నీ హృదయాన్ని నీ స్వాధీనంలో ఉంచుకున్నప్పుడు నువ్వు కంట్రోల్లో ఉంటావు. పాపానికి నువ్వు దాసుడు అయిపోవు, పాపం నిన్ను ఏలదు. అర్థమవుతుందండి? నువ్వు హృదయాన్ని గెలిస్తే, హృదయ ఆలోచనలు నువ్వు జయిస్తే ఏమైతో తెలుసండి, అసలు నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. కానీ హృదయంలో అన్ని చెడు ఆలోచనలు, లేకపోతే రకరకాలుగా మనిషి ఇవన్నీ పెట్టుకొని పాపపు క్రియల్లోకి వెళ్ళిపోతున్నారు. యవనస్తులు భయంకరమైన విధానానికి వెళ్ళిపోతున్నారు. అధికముగా దుర్మార్గ పనులు చేసి బుద్ధిహీనంగా తిరిగి తన కాలానికి ముందే వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. పాపంపై విజయం కావాలి అని అంటే ప్రభువైన క్రీస్తుని నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించాలి. అలా అంగీకరించినప్పుడే, క్రీస్తు నీ హృదయంలో ఉంటేనే నువ్వు పాపాన్ని జయించగలుగుతావు. దేవుడు నన్ను చూస్తుండు, నేను కూర్చుండుట, లేచుట, పడుకునుట, త్రోవను వెళ్ళుట ప్రతి ఒక్కటి కూడా ఆయన చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా ఆయనకు తెలుసు. మనం మాట్లాడే ప్రతి ఒక్క మాటకు కూడా ఏం చెప్పాలి? లెక్క చెప్పాలి.
మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పాలి. ఒకరంటే పడదు, ఒకరు వాళ్ళంటే పడదు, వీళ్ళంటే పడదు, లేకపోతే వాళ్ళ మీద చెడుగా మాట్లాడటం, అవి ఇవి ఇవన్నీ కూడా నీకు వచ్చేదేంటి? వాటి వలన నీకు ప్రయోజనం ఏంటనంటే నీకు అనారోగ్యమే. నీకు ఏదన్నా ఒక ఆపద వచ్చిందంటే ఎవరు వస్తారు? నువ్వెవరితోని మంచిగా ఉండవు, ఎవరితోని ప్రేమగా ఉండవు, మరి నీ అవసరం ఎవరు తీరుస్తారు? ఇప్పుడు నీకు ఏదన్నా ఒక అవసరం వచ్చింది, నీకు నీకు ఎవరు నచ్చరు. దేవుడేమో ఆయన ఇప్పుడు ఎలా ఉన్నారు? ఆత్మస్వరూపిగా ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు ఆయన ఇక్కడికి వచ్చి ఇప్పుడు నీవు ప్రార్థన చేసును, ప్రభువారు ఆయన రావాలంటే, ఆయన చూడాలంటే బ్రతికుండగా చూడలేరు. ఎవరైనా వచ్చి సహాయం చేయాలి. ఇప్పుడు ప్రభువారు వాళ్ళకి ఆలోచన ఇచ్చారు, ఎలవన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చెబుతారు? ప్రభువాతో ఏం చెబుతారు? ప్రభా, ఆమెకే ఆయనకే మేమంటే నచ్చదు ప్రభా, మేము ఎలా వెళ్ళాం ప్రభా అంటారు. ఇప్పుడు ఎక్కడో కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి ఆలోచన ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు? ప్రభా మేము ఈ టైంలో వెళ్ళలేము ప్రభా అంటారు. దగ్గర ఉన్న వాళ్ళనేమో ఒక్క నిమిషం కూడా వాళ్ళతో ప్రేమగా నువ్వు ఉండవు. వాళ్ళు ఎలా వస్తారు, ఎలా సహాయం చేస్తారు, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. వీలైనంత వరకు అందరితో ఎలా ఉండాలంట? సమాధానము కలిగి ఉండాలి, సమాధానంగా ఉండాలి. అందరితో నువ్వు సంతోషంగా ఉండు, అసలు నీకు అనారోగ్యమే ఉండదు. అసలు ప్రకృతి సంబంధంగా వాతావరణం పట్ల వస్తాయేమో కానీ, అర్థమవుతుందండి, ఆ క్షణంలో వచ్చి పోతాయి. కానీ నీలో ఒక భయం, ఒక ఆందోళన, ఒక చింత, ఒక భయంకరమైన విధానం ఉంది, వస్తుంది అని అంటే నువ్వు అందరితో ప్రేమగా లేవు. ప్రేమ లేకపోతే దేవుణ్ణి ఎలా చూస్తారు? సహోదరుడి పట్ల ప్రేమ లేకపోతే దేవుణ్ణి ఎలా ప్రేమిస్తారు? నీ సహోదరుని ద్వేషించి నేను ప్రభువుని ప్రేమిస్తానంటే ఎలాగా? సహోదరుడితో సమాధానంగా ఉండాలి, సహోదరితో సమాధానంగా ఉండాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ కలిగి ఉండాలి, అలా జీవించాలి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలం ఎంత? బైబిల్ ప్రకారం 70 లేక 80 సంవత్సరాలు. ఈ 70 లేక 80 సంవత్సరాల్లోనే ప్రతి ఒక్కరితో నువ్వు పగబెట్టుకుంటే, ప్రతి ఒక్కరితో నువ్వు వాళ్ళకి అంతేనండి, లేకపోతే వాళ్ళ మాట తీరు అలాగే ఉంటుంది, అవని ఇవని వాళ్ళు కనుక ఇవన్నీ కూడా చెప్పుకుంటే ఒకసారి ఆలోచించు, నీకు ఎలా ఉంటుంది? ఇంకో విషయం ఏంటనంటే, ఎవరైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక మాదిరికరంగా జీవించాలి. ఇప్పుడు మా మామగారి గురించి ఎక్కడ అనేకమైన చోట్ల తెలిసిన వాళ్ళు ఎంత దూరమైనా సరే ఏమంటారండి? ఆమె చేసిన ప్రార్థన ఈ రోజున ఫలించింది. ఆమె ఎప్పుడు చేసింది? మా చిన్నప్పుడు చేసింది. పోయింది ఆ ప్రార్థన? చూసారా ప్రతిఫలం ఎప్పుడొచ్చింది? దేవుడు చేసే కార్యాలు స్పీడ్గా అప్పటికప్పుడు ఉండవు, నిదానంగా ఉంటాయి. ఇప్పుడు ఆమె ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది, అయినా చెప్పుకుంటున్నారా? అలాగే ప్రతి ఒక్కరు పురుషుడైనా స్త్రీ అయినా మనం మేలు చేసి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, దేవునికి ఎప్పుడు మొరపెట్టుకునే వారిగా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే, ప్రసంగి గ్రంథంలో ఏమని చెప్తున్నా? ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం 2వ వచనాలు చూస్తే, ఒకని జన్మదినము కన్నా మరణ దినము మేలు, మంచి ఏంటంట అది,
మంచి పేరు.
మంచి తైలం కన్నా మంచి పేరు మేలు అని చెబుతున్నారు. ఒకని జన్మదినము కన్నా ఒకని మరణ దినమే మేలు అని చెబుతున్నారు. తర్వాత నీవు ఎక్కడికి వెళ్ళమని చెప్తున్నారు? విందు జరిగే ఇంటికి పోవటం కంటే ప్రలాపించుతున్న వారి ఇంటికి పోవటం మేలు. అక్కడికి వచ్చిన వారు ఏం చేస్తారంట? మనసున పెట్టుదురు. బైబుల్ తీశారు, మరి చదవరే? బైబుల్ అక్కడ చదువుతారా?
సుగంధ తైలము కంటే
సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు. ఇప్పుడు అర్థమైందని కింద ఏమని ఉంటుందంటే, అక్కడికి వచ్చిన వారు ఏం పెడతారంట?
ఒకని జన్మదినము కన్నా
చనిపోయిన వారి ఇంటికి, బాధాకరమైన దుఃఖం ఇంటికి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంట?
మనసు బ్రతుకు వారు దానిని మనసును పెట్టు.
దాని బ్రతుకు వారు మనసును పెట్టుదు. ఇప్పుడు నువ్వు అనేకమైన చెడు కార్యాలు చేసి అన్నీ ఒకరంటే ఒకరు పడకోకుండా నువ్వు ఈ లోకం విడిస్తే ఆడకొచ్చిన వాళ్ళు ఏం పెడతారు, ఏం చేస్తారు, ఏం పెడతారు? చీ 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 చీ, ఇలాంటి బ్రతుకు మనకు వద్దునే వద్దురు నాయన, మనం ఏమలాగా ఈయనలాగా మనం అసలు బ్రతకనే వద్దురా నాయన. ఈ చూడండి అసలు ఎట్ట చెప్పుకుంటున్నారు, ఎట్ట మాట్లాడుకుంటున్నారు, రేపు నేను నా పరిస్థితి కూడా అంతేనా, వద్దు నాయన ఇలా జీవించకూడదు అనుకుంటారు. తర్వాత మంచిగా మేలు చేసి అందరితో సమాధానం గురించి చనిపోతా, అబ్బబ్బా ఏమెంత మంచి ఆమె, ఏనెంత మంచోడు, అరే బ్రతికితే ఇలా బ్రతకాలి, ఉన్నంత కాలమైన ఎలా బ్రతకాలి, ఇలా బ్రతకాలి, అందరితో ప్రేమగా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి, అందరినీ చక్కగా పలకరించాలి.
అనే విధానం కలిగి ఉండాలి. ఖచ్చితంగా అక్కడ వచ్చిన వారు బైబిల్ చెప్పిన మాట ప్రతి ఒక్కటి నిజం. ఆడికి వచ్చిన వారు ఏం చేస్తారంట? మనసున పెడతారంట. ఒక ఆయనంట బ్రతికున్నాగానే ఒక విషయం ఏం జరిగిందంటే, ఆమె లేదనుకుంటాం మరి ఎట్టో కానీ ఒక ఆమంట ఎప్పుడు ఒక ఊరు వెళ్తుందంట. వింటున్నారు? ఇటు వెళుతూ ఉంటే ఆమె ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ రావాలి. అయితే టికెట్ చెకింగ్ ఉండిద్దండి విమానానికి. ఆ చెకింగ్కి వెళ్ళేటప్పుడు అక్కడ చెకింగ్ తీసుకునే కాడ అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె నవ్వుతూ నవ్వుతూ వెళ్ళేదంట. పలకరించి బాగున్నావా బాబు అనుకుంటా నవ్వుకుంటూ వెళ్ళేదంట. మరలా వచ్చేటప్పుడు బాగున్నావా బాబు అని నవ్వుకుంటా పలకరించి వచ్చేది. అట్ట ఎప్పుడు జరిగిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆమె రావట్లేదు. ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఏంటి ఏమో రావట్లేదు, అసలు వచ్చినప్పుడల్లా ఎంత చక్కగా మంచిగా ప్రేమగా నవ్వుతూ మాట్లాడేది అని ఆ అడ్రస్ ఉండిద్దిగా, ఆ అడ్రస్ తీసుకుని అక్కడకు వెళ్ళిందంట. వెళితే ఆమె ఉంది, బ్రతికే ఉంది. అప్పుడు అక్కడ ఈయన అడిగిండంట, అమ్మా మీరు వచ్చినప్పుడల్లా నవ్వుతూ మాట్లాడేవాళ్ళు, చక్కగా పలకరించేవారు, అమ్మా మీరు రాబోయేసరికి నాకు కొన్ని రోజులు కనపడబోయేసరికి మనసు ఏదోలాగా ఉంది అని అన్నంట. అప్పుడు ఆమె, అయ్యా ఇది నా గొప్పతనం కాదు, దేవుని గొప్పతనం. ఆయన నమ్ముకున్న వారు ఎలా ఉంటారు? ఆనందంగా సంతోషంగా ఉంటారయ్యా అని ఆమె చెప్పిందంట. గమనించండి, ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవుడు క్రైస్తవురాలంటే ఆనందంగా సంతోషంగా ఉండాలి. నువ్వెప్పుడు నవ్వుతూ ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. నువ్వెల్లప్పుడూ కూడా ఎలా ఉండాలి? ప్రభువునందు సంతోషించే వారిగా ఉండాలి. ఏ ఒక్కరిని తృణీకరిస్తూ మాట్లాడటం కానీ, బాధపడే విధంగా మాట్లాడటం కానీ, దూరం చేసుకునే విధంగా మాట్లాడటం కానీ ఇలా చేస్తే అది దేవుడు మెచ్చడండి. అందరూ ఎవరు? నువ్వైనా నేనైనా ప్రజలందరూ ఎవరు? ఎవరండి? దేవుని పిల్లలు. మరి ఆ దేవుని పిల్లలతో నువ్వు పగబెట్టుకుంటే దేవుడు ఊరుకుంటాడా? పరలోకం రానిత్తరా? రానీడు. అందుకని అందరితో ఎలా ఉండాలి? సమాధానం కలిగి ఉండాలి. అందుకని ప్రతి ఒక్కరు గమనించండి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.